అందరికీ నమస్కారం. రేపు శనివారం వరూధిని ఏకాదశి పరమ పవిత్రమైన రోజు. చైత్ర మాసంలో కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని వరూధిని ఏకాదశిగా చెప్పుకుంటూ ఉంటారు. సంవత్సరంలో ప్రతి నెలలో ఉండే రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి. చైత్ర మాసంలోని కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని వరూధిని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశిని సమస్త పాపాలను పొడగొట్టే ఏకాదశిగా భావిస్తారు. వరూధిని ఏకాదశి మహిమను గ్రంథాలలో బంధించారు. వరూధిని ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం వల్ల కృష్ణుడు త్వరగా ప్రసన్నుడై భక్తులపై తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల అన్ని కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. గంగా నదిలో స్నానం చేయటం వల్ల మనిషికి ఎంత పుణ్యం లభిస్తుందో వరూధిని ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం వల్ల అంత పుణ్యం లభిస్తుందని పెద్దలు చెప్తున్నారు. ఈ ఏకాదశి రోజున ఉపసించి దైవ దర్శనం చేసుకొని జాగరణం పాటించేవారు ఇహలోకంలో సకల శుభాలను పొందగలుగుతారు. వారికి పరలోకంలోనూ సద్గతులు సంప్రాప్తిస్తాయి. వరూధిని ఏకాదశి రోజున కుంభమేళ స్నానం చేసిన వారికి విశేష ఫలితాలు లభిస్తాయి. శ్రీ మహావిష్ణువు ప్రీతికరమైన ఈ ఏకాదశి రోజున ఉదయాన్నే అభ్యంగన స్నానాన్ని ఆచరించి విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఉపవాస దీక్షను పాటించాలి. ఏకాదశి రోజున హరినామ స్మరణ సకల పాపహరణం. ఈరోజు అన్యోన్యమైన విషయాలను మనసులో చలించని ఏక ఏకాగ్ర చిత్తంతో స్వామిని అర్చించాలి. ఉపవాసం చేసేవారు పాలు పండ్లు భుజించవచ్చు. ఆరోగ్యం సరిగ్గా లేని వాళ్ళు, చిన్నపిల్లలు, వృద్ధులు ఉపవాసం చేయకపోయినా అపచారం కాదు. ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజు మీరు ఏమీ చేయకపోయినా సరే ఈ ఒక్క ఆకును తింటే చాలు, ఒక గంటలో ఒంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది. ఇలా తినటం వల్ల మీ దేహం బలంగా తయారవుతుంది, శక్తి చేకూరుతుంది. ఈరోజు ఎవరైతే ఈ ఆకును తింటారో వారి ఆయుష్ కూడా పెరుగుతుంది. ఒంట్లోని దోషాలు రోగాలు పోతాయి. కనుక వర్షం కురుస్తుంది, మీకు రాజయోగం పడుతుంది. మరి ఎవరు దీని ఏకాదశి రోజు ఏ ఆకును తినాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుడితో, వాసుదేవ నీకు నమస్కారములు. చైత్రమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి గురించి, దాని నామ మహిమల గురించి నేను తెలుసుకోవాలని ఉంది అని అన్నాడు. దానికి శ్రీకృష్ణుడు సమాధానమిస్తూ ఇలా అన్నాడు. రాజా, ఆ ఏకాదశి పేరు వరూధిని ఏకాదశి. ఇది గృహ పరలోకాలలో పర మనిషికి పరమ సౌభాగ్యాన్ని ఇస్తుంది. ఆ ఏకాదశి వ్రత పాలన ద్వారా మనిషి నిరంతరం సుఖాన్ని పొందుతాడు. తన పాపం నశించగా అత్యంత సౌభాగ్యవంతుడవుతాడు. ఆ వ్రత పాలనచే సౌభాగ్యురాలైన భాగ్యవంతురాలు అవుతుంది. పురుషుడు ఇహ పరాల సుఖ సమృద్ధులు పొందుతాడు. వారు జన్మ మృత్యువుల వలయం నుండి బయటపడతారు. సమస్త పాపం నశించగా వారు భగవద్భక్తిని పొందుతారు. మాంధాత ఆ ఏకాదశి వ్రత పాలన ద్వారానే ముగ్ధుడయ్యాడు. ఇందుమారుని వంటి ఎందరో రాజులు ఆ వ్రత పాలన ద్వారా మోక్షాన్ని పొందారు. వరూధిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వల్ల మనిషి పదివేల సంవత్సరాల తపఫలాన్ని పొందుతాడు. కురుక్షేత్రంలో సూర్యగ్రహణ సమయంలో నలభై కిలోల బంగారాన్ని దానం చేస్తే వచ్చే పుణ్యఫలం కేవలం ఆ వరూధిని ఏకాదశి వ్రతపాలన ద్వారా మనిషి సాధించగలుగుతాడు. ఓ రాజోత్తమ, అశ్వదానం కన్నను గజదానం శ్రేష్టమైనది. భూదానం కా గజదానం కన్నా శ్రేష్టమైనది. ఇలాదానం భూదానం కన్నా శ్రేష్టమైనది. సువర్ణదానం తిలదానం కన్నా శ్రేష్టం. అన్నదానం సువర్ణదానం కన్నా శ్రేష్టమైనవి. నిజానికి అన్నదానం కంటే శ్రేష్టమైనది ఇంకొకటి ఉన్నది లేనే లేదు. ఓ రాజశ్రేష్ఠుడా, అన్నం దానం చేసే మనిషి పితృదేవతలను, దేవతలను, సకల జీవులను సంతృప్తి పరచగలుగుతాడు. కన్యాదానం అన్నదానంతో సమానమని పండితులు చెప్తారు. అన్నదానం గోదానంతో సమానమని సాక్షాత్తు భగవంతుడే చెప్పాడు. అంతేకాక దానములన్నిటిలోనూ ఇతరులకు జ్ఞానదానం చేయుట అత్యుత్తమమైన దానం. వరూధిని ఏకాదశి వ్రత పాలనంచే మనిషి సమస్త దాన ఫలితాలను పొందగలుగుతాడు. కుమార్తెను అమ్మి జీవికను సంపాదించే వ్యక్తి నిక్కంగా ఘోర పాపాన్ని మూటగట్టుకునేవాడై ప్రళయానంతరం నరకంలో పడి ఉంటాడు. కనుక ఎవడును కుమార్తెను తాకట్టు పెట్టరాదు. ఓ రాజా రాజా, నువ్వు చే ఎవడికైనా అమ్ముకుంటే కుమార్తెను మరుసటి జన్మలో పిల్లి అవుతాడు. కానీ ఎవరైతే శక్తానుసారం కుమార్తెను ఆభరణాలతో అలంకరించి యోగ్యుడైన వరునికి దానమిస్తాడో అతని పుణ్య పరిపాకాన్ని యమధర్మరాజు యొక్క ప్రధాన కార్యదర్శిని చిత్రగుప్తుడైనా సరే ఖండించలేడు. ఏకాదశి వ్రతాన్ని పాలించేవాడు కంచు పాత్రలో భుజించరాదు, మాంస భక్షణం చేయరాదు. ఎర్రపప్పును, శనగపప్పును, పాలకూరను, తేనె ఇతరులను వండిన దానిని ఒక మారు కంటే ఎక్కువగానే తినరాదు. ఏకాదశి ముందు రోజు మైథున క్రియలో పాల్గొనరాదు. మద్యము, నిద్ర, తాంబూల సేవనము, ఇతరులను నిందించుట, క్రోధి అవుట, ఏకాదశి రోజు అబద్ధం చెప్పుట వంటివి ఏమాత్రం చేయరాదు. ఏకాదశి మర్నాడు కూడా మనిషి కంచు పాత్రలో భుజించరాదు. మాంసభక్షణము, ఎర్రపప్పు వంటివి తినరాదు. తేనెను త్రాగరాదు. అసత్య భాషణం, వ్యాయామం, కష్టించి పని చేయటం, రెండు పూటల భోజనము, గుండు గీసుకుంటా లేదా గడ్డం చేసుకుంటా, శరీరానికి తైలమర్దనం చేయరాదు. ఏకాదశి వ్రత భంగానికి దారితీసే ఈ నిషేధాలను జాగృతతో పాటించాలి. ఇతర నిషేధాలను ఈ మూడు రోజులే కాకుండా ఎప్పటికీ పాటించాలి. ఈ నియమ నిబంధనలకు అనుసరించి వరూధిని ఏకాదశి వ్రతాన్ని పాటిస్తే వ్యక్తి సమస్త పాపదూరుడై పరమగతిని పొందుతాడు. ఈ ఏకాదశి రోజున రాత్రి మేల్కొని ఉండి విష్ణువుని సేవించేవాడు సమస్త పాపదూరుడై జీవిత చర్మ లక్ష్యాన్ని సాధిస్తాడు. ఏకాదశి మహిమను వినేవాడు, చదివేవాడు వెయ్యి గోవుల దాన ఫలితాలను నిక్కంగా పొందుతాడు. పాపముక్తుడై అతను విష్ణు పదాన్ని చేరుకుంటాడు అని కృష్ణుడు ధర్మరాజుకు చెప్పాడు. వరూధిని అనే అప్సరస ఈ ఏకాదశిని ఆచరించి పాపాలను తొలగించుకొని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొంది సన్మార్గంలో నడిచింది. వరూధిని కుబేరుడి ఆస్థానంలో నర్తకీమణి. ఈమె ఒక అందమైన అప్సరస. ఈమె ఒకసారి ఆస్థానంలో నాట్యం చేస్తూ భోగాలపై మమకారం పెరిగి ఆలోచనలు ఎక్కువై లయ తప్పి తక్కువగా నాటు చేస్తుంది. అలా తప్పు తప్పు తెలుసుకొని బహుళ ఏకాదశి రోజు వ్రతం ఆచరిస్తే ఈ పాపం పోతుందని ఆ రోజు ఉపవాసము వ్రతం ఆచరించి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందుతుంది. అందుకే ఈ రోజుకు వరూధిని ఏకాదశి అని పేరు వచ్చింది. ఇక వరూధిని ఏకాదశి రోజు లక్ష్మీనారాయణుల చిత్రపటం ముందు ఒక తమలపాకును దానిపైన ఒక తులసి ఆకును పెట్టి నుంచి పూజ చేసుకోవాలి. కనీసం దీపారాధన అయినా సరే చేసుకోవాలి. ఆ తర్వాత విష్ణుమూర్తికి ఒక నమస్కారం చేసుకొని ఈ ఆకులను తీసి ఈ ఆకులను బెల్లం లేదా పంచదార లేదా తేనెను కలిపి తినాలి. ఇలా ఈరోజు తమలపాకును మరియు తులసి ఆకులను కలిపి తింటే శరీరానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఈ విధంగా తినండి. ఇలా తినడం వల్ల ఒక గంటలో మీ శరీరం అంత దోషాలు కూడా పోతాయి. నెగిటివ్ ఎనర్జీ రోగాలు పోతాయి. ఆయుష్ వృద్ధి అవుతుంది. కనుక అందరూ తమలపాకులు తులసి ఆకులను కలిపి తిని శుభ ఫలితాలను పొందండి. రేపు శనివారం, పైగా ఏకాదశి కలిసి వచ్చింది. ఇది వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు వెంకటేశ్వర స్వామిని పూజించి స్వామి స్వామివారి ముందు ఈ ఒక్కటి పెడితే అఖండ ఐశ్వర్యం కలుగుతుందని, కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని పండితులు అంటున్నారు. మరి ఏకాదశి శనివారం కలిసి వచ్చిన పర్వదినాన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏకాదశి అనేది శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజు ఎవరికైతే స్వామివారి పూ ప్రీతిగా ఉపవాసం ఉంటారో అలాంటి వారి కోరికలు త్వరగా నెరవేరిపోతాయి. ముఖ్యంగా శనివారం ఏకాదశి కలిసి వచ్చిన రోజు వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఈరోజు ప్రజలు ముఖ్య పాత్ర వహించేది తులసి ఆకు. ఈరోజు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్త కాలంలో నిద్రలేచి స్నానాది కార్యక్రమాలను ముగించుకొని పూజ గదిని శుభ్రం చేసుకొని వెంకటేశ్వర స్వామికి పూజించే సమయంలో తులసి దళాలను స్వామివారి ముందు ఉంటాయి. స్వామివారి పటం ముందు పెట్టి తులసి మాలను సమర్పించి ధూప దీప నైవేద్యాలతో పూజించి మీ మనసులోని కోరిక చెప్పుకుంటే తప్పక ఆ స్వామి నెరవేరుస్తాడని అంతటి శక్తి ఏకాదశికి ఉన్నది అది పెద్దలు చెప్తూ ఉంటారు. హిందూ మతంలో ప్రత్యేకించి వైష్ణవ సాంప్రదాయంలో తులసి మొక్క పట్ల ప్రత్యేకమైన భక్తి ఏర్పడుతుంది. తులసిని ఎంతో పవిత్రంగా భావిస్తారు. స్త్రీలు నిండు నూరేళ్లు సుమంగళిగా ఉండాలి అంటే తులసి మొక్క దగ్గర ఆవు నెయ్యి దీపం వెలిగించాలి. తులసికి భారతీయ సాంప్రదాయంలో ప్రత్యేక స్థానం ఉంది. తులసి నుంచి వచ్చే అంటే తులసి నుండి వచ్చే గాలిని పీల్చటం వలన సకల దోషాలు నివారింపబడతాయి. హిందువుల ఇంట్లో తప్పనిసరిగా తులసి మాత ఉండాలి. తులసి ఉన్న చోట త్రిమూర్తులు దేవతలు నివసిస్తూ ఉండారు. ఆధ్యాత్మిక పరంగా కూడా ఆయుర్వేద పరంగా కూడా తులసి మనకు ఎన్నో మేలుడు చేస్తుంది. ఇంతటి విశిష్టత కలిగిన తులసి ఆకులను శనివారం ఏకాదశి కలిసి వచ్చిన పర్వదినాన వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఉంచి పూజిస్తే కోరిన కోరికలు నెరవేరిపోతాయి. అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ముందు పూజ గదిలో వెంకటేశ్వర స్వామి ఫోటోను శుభ్రంగా తుడిచి గంధం కుంకుమలతో అలంకరించి తులసి ఆకులు సమర్పించి పూజ చేసుకోండి. నూట ఎనిమిది తులసి ఆకులు తెచ్చి అష్టోత్తర పూజ చేయండి. లేదా ఓం నమో వెంకటేశాయ నమః అని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ తులసి ఆకులను స్వామివారికి సమర్పించండి. పాలతో చేసిన తీపి పదార్థాన్ని స్వామివారికి నివేదన చేయండి. అలాగే ఈరోజు చక్కగా స్వామివారి ముందు పిండి దీపారాధన చేస్తే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కోరిన కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ఈ పిండి దీపాన్ని రావి ఆకుల వెలిగి పెడితే రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. కనుక రేపు మీరు రేపు ఏకాదశి శనివారం కలిసి వచ్చిన పర్వదినాన ఈ విధంగా చేసి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో కోరికలు నెరవేర్చుకొని ఎలాంటి సమస్యలు లేకుండా సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు శనివారం రోజు వరూధిని ఏకాదశి కాబట్టి ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలంటే ఈ విధంగా చేయండి.